హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Tribal Mirror. Friends, ఈరోజు మనమైతే మారేడుమిల్లి అడవుల్లో ఎత్తైన కొండ కోనల్లో నివసించేటువంటి అసలు సిసలు ఆదివాసీ గిరిజనుల యొక్క జీవన విధానాన్ని అయితే చూడబోతూ ఉన్నాము. దానితో పాటుగా తాతల కాలం నాటి పాత తిండిని ఒకదాన్ని రుచి చూడబోతూ ఉన్నాము కూడా. ఆ వెళ్లే దారిలో అయితే దారికి పక్కనే ఈ తమ్ముడు పనిచేస్తూ కనిపించారు. ఒక్కసారి పలకరించి ముందుకు సాగిపోదాం.
తమ్ముడు ఏదో పప్పుల్ని రివర్స్లో ఆరబెడుతూ ఉన్నారు. తమ్ముడు,
ఈ గొచ్చకందులండి.
అమ్మా గొచ్చకందులు అంటారా వీటిని?
గొచ్చకందులు. గొచ్చకందులు అంటారండి ఇవన్నీ.
ఇలా రివర్స్లో ఆరబెట్టాలా వీటిని?
రివర్స్లో ఆరబెట్టాలి. ఆరపెడితే వెంటనే ఆరిపోద్దండి.
వెంటనే ఆరిపోద్ది. గొచ్చకందులు చూడండి, పెద్ద చెట్లులా లేవు, పెద్ద మొక్కలు కావన్నమాట, చిన్న చిన్నవి గొచ్చకందులు. ఇలా రివర్స్లో ఆరబెట్టాలంట.
లాగేసి ఇలా రివర్స్ ఎండ పెడితే వెంటనే ఆరిపోద్దండి. మళ్ళీ పచ్చి ఉన్న కాయలు కూడా అలా ఎండుకొని పోద్దండి ఎండకి.
ఆహా, అంటే ముందు వేరు బాగా ఆరిపోతే చెట్టు మొత్తం త్వరగా ఆరి ఆరిపోతుంది.
తర్వాత ఆరిపోద్ది.
ఆహా, కాదమ్మా, ఈ గింజలన్నింటినీ మీరు వాడుకోవటానికైనా అమ్ముతారా సంతల్లో?
వాడుకుంటామండి, కొన్ని ఉంచుకొని వాడుకుంటాం, కొన్ని ఏమో అమ్మేస్తామండి బయట.
అమ్మేస్తారు గొచ్చకందుల. ఒక కాయ ఒలిచి చూపిస్తారా?
గొచ్చకందులు ఇవి ఇలా ఉంటాయండి.
ఆహా, ఇలాంటి పిక్కలా చూస్తూ ఉంటాం సంతల్లో. కాకపోతే వాటి మొక్కలు ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు చూసాం అన్నమాట ఫస్ట్ టైం.
ఇదిగోండి, ఇలా ఉంటాయండి పిక్కలండి.
బాగున్నాయి. సరే తమ్ముడు, ఎలా వస్తుందమ్మా రేటు? మీరు ఎలా అమ్ముతారు కేజీ వీటిని?
కేజీ ఉంటే నూట ఇరవై నూట యాభై అలా ఉంటుందండి.
అలా అమ్ముతారా? చూడండి, ఇక కూరలకే కత్తమ్ముడివే ఎంత బాగున్నాయంటే చూడడానికి పచ్చి గింజలు.
కూరలకండి.
వీటితో
వండిన తర్వాత పప్పు చేసుకుంటే ఇంకా బాగుంటుందండి అది.
కూర చేసుకుంటా.
కూర చేసుకుంటే ఇంకా బాగుంటుందండి.
ఇప్పుడు సంక్రాంతికి పప్పులు గట్ట వండుతారా వీటితో?
లేదండి, కూ మామూలుగా కూర వండుకుంటామండి అంతే.
కూరలే చేసుకుంటారా? సరే తమ్ముడు, మరి ఇవి ఎప్పుడు కొడతారమ్మా?
ఇది మళ్ళీ ఆరాలి కదండి, బాగా ఆరిన తర్వాత కొడతాం.
పప్పులారబెట్టుకునే తమ్ముడిని పలకరించిన తర్వాత మనం ఆకుమామిడి కోట బయలుదేరేసాము అండి. ఆకుమామిడి కోటకి దగ్గరలోనే ఒక చేనుమక ఉంటుంది. ఈరోజు మొత్తం అక్కడే.
ఇదండి ఈ అమ్మ వాళ్ళ కొత్త మకం అయితే ఇది. భలే ఉందమ్మా మీ మకం మాత్రం. కాదమ్మా, మరి ఇక్కడ గాలి చల్లగాలి వచ్చేస్తుంది కదా, ఎలా పడుకుంటున్నారు?
ఇక్కడ పడుకోవడం లేదండి, పడుకోవడం
ఈ పాక దగ్గర పడుకోవట్లేదా? చక్కగా అరిటాకు పెట్టి అరిటాకులో భోజనం చేస్తున్నారా?
చాలా అన్నాను చాలా. ఓకేనా?
ఇటు ఏమున్నాయి?
దోసకాయలు దోసకాయలు శుభ్రం తినేసేయండి.
దోసకాయలా? ఓకే ఓకే, మీరు ముళ్ళు దోస పెంచుతారు కదా. ఏం తినేసి నీ గొడ్ల?
గాద కుక్కలు తినేసేయండి.
గాదె కుక్కులా? అయ్యయ్యో అమ్మ బాబు, ఎంత పెద్దగా ఉందో కాయ.
విత్తనాలు పోలేదు, ఈవేళ తినేసేయండి.
నా కోసిన బాగుంది.
అయ్యో ఇగో మరి ఎలాగ ఇప్పుడు ఇవి విత్తనాలైనా తీ.
విత్తనం విత్తనాలు తీసేసి కాయాలు తినేయాలండి.
గుమ్మడి ఆకులు ఉన్నాయి, కాయలు ఏమైనా ఉన్నాయా? అది బాగున్నట్టుంది కాయ.
ఇది కూడా తినేసింది.
అయ్యయ్యో అది కూడా తినేసినాయా?
పిల్లాడు బండి నుంచి వస్తాడు కదని ఉంచేసి.
ఆహా, ఇది బాగుందామా?
బాగుందండి.
ఏది ఇలాగ బాగా ముదిరిపోతే ఇలా గీతలు గీతలు వస్తాయా?
వస్తాయండి.
ఆహా, మీరు లేత అయితే తింటారమ్మా ముదిరినియా?
లేతవి తింటామండి బాగా.
మరి ఇప్పుడు ఇది ముదిరిపోయింది కదా, అయినా తింటారా?
తినడం తప్పదండి, ఇంకా తింటామండి.
ఇవి ఎలకలు కొలికేసినయేమో విత్తనాలు తీయడానికి పనిచేస్తాయి, ఇదేమో తినడానికి పనిచేస్తుందా?
విత్తనాలు తీయడానికి.
సరే నడవండి వెళ్ళిపోదాం. వావ్ అమ్మా, ఈ ఎన్నులు ఏమెన్నులు ఇవి?
గంటలండి గంటలండి
గంటలా? ఇంకా గంటలు రాలేనట్టుంది కదా, వచ్చినాయా గంటలు?
రాలేదండి. పిట్టాలు తాగేసి శుభ్రం.
పిట్టలు తాగేసినాయా? పిట్టలు తినేసినాయి. గంటలు పిట్టలు తినేసినాయి అనాలి. ఇగో ఇది గంట చేయనండి, ఇది ఎలా ఉందా గంటే. ఇది పెద్ద మామిడి చెట్టు కింద చిన్న పాక వేసుకొని ఉంటున్నారు. చాలా గింజలు వచ్చినాయి కదమ్మా.
ఎక్కువ ఉన్నాయండి.
బాగా ఇలా పండిన దాంట్లో గింజలు అయితేనే వచ్చే సంవత్సరానికి బాగా మొలకెత్తుతాయి.
బాగుంటాయి.
ఇదిగో పొడుగు దోశ గింజలు అంటే చూడండి ఎలా ఉన్నాయో. చలవ దోశ ఇలా తింటారన్నమాట. ఆకు దోశ అంటారట. ఇంకేం దోశ అన్నారు? ఎన్నెల
మధ్య మధ్య దోశ అంటారండి. వెన్నెల ఇది
ఎన్నెల దోశ, మధ్య దోశ. పొద్దున్నే ఇక్కడికి వచ్చేసి మరి ఇక్కడ వండుకుంటున్నారమ్మా వంట?
ఇక్కడ వండుకుంటున్నామండి.
అయ్యేటమ్మా
టమాటా విత్తనాలు
ఏమో టమాటాలు ఆరబెట్టావా? వచ్చే సంవత్సరానికి కావాల్సిన విత్తనాలన్నీ ఇలాగా చక్కగా పొదుపు చేసుకుంటున్నారే. చేసుకోవాలి, మళ్ళీ ఎవరు ఇస్తారు? లేకపోతే ఎవరు ఇవ్వరు.
మళ్ళీ అడిగితే వారు వస్తారండి.
అమ్మా, ఈ మామిడి చెట్టుకి అల్లుకొని ఉంది కదా, ఇది మిరియాల పాదు కదా, మీరే వేశారా?
ఓకేనా? మిరియాలు ఉన్నాయి, మిరియాల పదండి. మేమే వేసాం.
అబ్బో, ఎప్పుడైనా అమ్మారమ్మా మిరియాలు?
అమ్ముతూనే ఉంది, అమ్ముతూనే ఉంది.
అమ్ముతున్నారా? ఇక చాలా కాసినాయి మిరియాలు. ఇక దుంప అది. అబ్బో, ఇదిగో ఇది నారదుంప. అంటే నార నారలుగా ఉంటుంది కాబట్టి నారదుంప అంటారు దీన్ని.
అంటారు.
పీచు పీచుగా ఉంటుంది. పొట్టి ఇదిగో ఇదయ్యి బుట్టలో. దాందేనా మొవ్వు పైకి ఉండింది.
అదే అదే బాగుంటుంది.
ఇదిగో ఈ మొవ్వులే బాగుంటాయా? కొన్ని దుంపలు దొరికినాయి. ఆ మొక్క దగ్గర సెట్ అవ్వలేదు అనేసి మరో మొక్కకి తీసుకొచ్చారు, మరో పాదుకి.
ఇప్పుడు ఈ అన్న తవ్వే దుంప చెట్టు మీకు చూపించాలి అంటే కుదరదండి. ఎందుకంటే కాలం అయిపోయింది కాబట్టి ఆకులన్నీ రాలిపోయాయి. అలాగే కాండం కూడా ఎండిపోయిందన్నమాట. ఆహ్, అంత క్లియర్‌గా లేదు. సో, అందుకే చూపించలేదు.
ఇది బాగుంది చక్కగా,
కుల్లా తవ్వితే కుల్లా కూడా అది
మెత్తగా అవ్వకుండా.
అవ్వకుండా అప్పుడు
ఇప్పుడు అదంతా వేస్ట్ అయిపోయినట్టే.
నెక్స్ట్
ఎన్ని దుంపలు దొరికినాయమ్మా?
కొద్దిగా దొరుకుతాయండి.
ఇలా చేలల్లో జీవిస్తూ ఉంటారు కదా, భలే అనిపిస్తుంది అనమాట ఈ లైఫ్ స్టైల్. చాలా బాగా అనిపిస్తుంది అండి ఇలాగా చేలల్లో గట్టా ఉంటే.
అమ్మా ఎంత చల్లగా ఉన్నాయో నీళ్లు,
చల్లగా ఉన్నాయండి.
ఫ్రిడ్జ్లో పెట్టిన నీళ్ళలా ఉన్నాయి. గిన్నెలైనా ఇలాంటి దుంపలైనా బట్టలైనా ఏవైనా కాలువ దగ్గరికి తెచ్చుకుంటారు కదమ్మా, ఇక్కడే శుభ్రం చేసుకుంటారా?
తెచ్చుకుంటామండి, చేసుకుంటామండి.
అది వేస్ట్ అయిపోయినట్టేనా? ఇంకా మెత్తగా అయిపోయింది, పాడైపోయినట్టే.
వేస్ట్ అయిపోయిందండి.
ఒకసారి ఇలా ఇవ్వమ్మా. అది అది కాదు, అది అది వేస్ట్ అయిపోయింది. ఇదిగో ఇది వేస్ట్ అయిపోయింది చూడండి. ఇదిగో ఇది ఈ ముక్క చూడ్డానికి నార నారలుగా ఉంది కదా, అందుకే దీన్ని నారదుంప అని అంటారు దీన్ని. ఇదిగో ఎలా ఉన్నాయో నారలు. మరి మంచినీళ్ళు ఎక్కడ పట్టుకెళ్తారమ్మా?
మంచినీళ్ళు అక్కడ కిందకి వెళ్తామండి, ఇలా చల్మాకి.
వేరే దగ్గరికి వెళ్తారా?
ఇక్కడ ఉండేది కానండి తగ్గిపోయేది, వర్షాలు తగ్గాలి. ఇది శుభ్రం పాడేస్తుంది,
అది బాగోదేమో తినడానికి.
బాగోదండి.
అయ్యో ఇగో మనకి కొన్ని దుంపలు మాత్రమే ఇప్పుడు తినడానికి ఉన్నట్టు అన్నమాట. ఆ దుంపలన్నీ కింద పడిపోయినాయి అండి. దొరికినాయి అన్నీ లేదా? అన్నేనామా ఇంకేమన్నా పోయా గడ్డిలో కానీ పడిపోయినాయేమో చూడు.
శుభ్రం
పైన పెట్టుకుంటూ ఉంటే జారిపోయింది అది. మీ చెల్లుంటే ఇంకా ఎక్కువ దుంపలు తవ్వేస్తారు కదండి.
తవేదినారండి చెల్లింపు. బస్సు కూడా రాలేదు,
ఇప్పుడు బస్సుకు కూడా దిగలేదట మరి.
దిగలేదండి. రేపు వస్తారేమో ఇంకా.
జాఫ్రా పిక్కల్ని అయితే సేకరించి ఇక్కడ పెట్టుకున్నారండి. చూడండి చక్కగా విచ్చుకొని ఆ ఎర్రని సింధూరం రంగులో భలే కనిపిస్తూ ఉన్నాయి.
చూడండి, పచ్చి చింతకాయల గురించి చిటారు కొమ్మకి ఎక్కేశారన్నమాట. అదిగో అక్కడ ఉన్నాయి, మీ వెనకాల ఉన్నాయి. అవి ఎక్కడికి ఎక్కారు అదిగో. ఎందుకు అంత చివరికి?
అల్ల జీడి మాడి చెట్టు కాడ చీరమ్మ కోయపో. జీడి మాడి చెట్టు కాడ చీరమ్మ కాయ.
ఈసారి ఈ చెట్టు ఎక్కారా మళ్ళీ? శ్రీరామ చిక్కుళ్ళకా? శ్రీరామ చిక్కుళ్ళు అంటే బీన్స్ పిక్కలే. ఉన్నాయంటే గింజలు లోపల
ఉన్నా ఉన్నా.
ఉన్నాయి, ఉన్నాయి ఫ్రెష్ పిక్కలే ఉన్నాయి. ఇదిగోండి, ఆత్మరక్షణ కోసం ఇక్కడ కొన్ని పెట్టుకుంటారనమాట, అలుగులు లాంటివి. ఇవి అలుగులు, ఇంటి బద్ద అవన్నీ ఇవిగో ఇవి. ఖచ్చితంగా ఏజెన్సీ ప్రాంతాల్లో ఇలా పోడు వ్యవసాయం చేసుకునే వాళ్ళ ప్రతి చేలల్లో ఉంటాయన్నమాట అవి, ఈ రకమైనటువంటి ఇంటి బద్దలు అనేవి. అలాగే ఇక్కడ చూడండి, ఇందాక అన్నారు కదా చోడు సేను కోసాము ఇంకా కొట్టలేదు అని. ఈ కొంత పంటకే సంవత్సరం అంతా ఆశపడి వాటిని కాపాడుకుంటూ ఉంటారు, చంటి బిడ్డను కాపాడినట్టుగా కాపాడుతూ ఉంటారు ఈ కొద్ది పంటనే.
ఇప్పుడు చింత చెట్టు ఎక్కిన అన్నున్నారు కదా! ఆ అన్న రాత్రిపూట ఇదిగో ఈ బడ్డి మీద పడుకుంటారన్నమాట. అంటే అడవి కదా అండి. రాత్రిపూట క్రూర జంతువులవి వచ్చే అవకాశం ఉంటుంది. దాడి చేస్తాయి కాబట్టి ఆ రక్షణ కోసం అన్నమాట. ఆ పైనెక్కి పడుకుంటారు చక్కగా. చూడ్డానికి భలే అనిపిస్తా ఉంది కదా ఈ బడ్డీ అయితే.
రాత్రిపూట ఇక్కడ పడుకుంటున్నారమ్మా?
లేదండి, ఊరికే వెళ్తామండి.
పడుకోవట్లేదా? ఊరికాడే?
ఇప్పుడు వెళ్ళిన వెళ్ళినట్టనే పడుకుంటారు,
ఆహా, అన్న పడుకుంటారు ఇక్కడ. రాత్రిపూట పడుకొని నేతి బందులు గట్ట రాకుండా కాపాడతారా?
కాపాడుతారు.
ఉడికిపోయి ఉంటాయి కదమ్మా.
ఉడికిపోయింది.
అమ్మా పచ్చి చింతకాయకి తొక్క కోస్తున్నారు, దేనికమ్మా?
పచ్చడి కండి, పచ్చడి చేస్తామండి.
పచ్చడి చేస్తారు దీంతో? అబ్బో, పచ్చి చింతకాయ పచ్చడా?
పచ్చి చింతకాయ పచ్చడి అన్నంతో తినవచ్చండి, దుంపలతో తినవచ్చండి.
దేనికి, దేంట్లో తినడానికి? అన్నానికా? ఇప్పుడు మనం ఉడకబెట్టిన నారదుంపలతో కలిపి తింటారా?
నార నార దుంపలతో తింటామండి.
సూపర్ అమ్మా. అసలు ఇక ఇది కదా అసలు సిసలైన అడవి తిండి అంటే ఇదన్నమాట. పూర్వకాలపు తిండి కదమ్మా ఇది.
తిండి అండి
దుంపలకి ఇలాగ కలుపుకొని తింటూ ఉంటారా మీరు?
కలుపుకొని తింటుంటాను.
ఒట్టి దుంపలనే తినకుండా ఇలాగా పచ్చడి చేసుకొని తింటారా?
పచ్చడి కలుపుకొని
ఏవి ఎన్ని కాయలు కోసారు? శ్రీరామ్ చిక్కుళ్ళు కోసుకున్నారు. అయ్యో ఇగో శ్రీరామ్ చిక్కుళ్ళు, బీన్స్ పిక్కలు ఫ్రెష్ దొరుకుతాయి. ఇంక వీళ్ళన్నీ పండించుకుంటారు మంచిగా. ఏ అమ్మ ఎన్ని ముక్కలు తీసుకున్నాం, సరిపోతాయా?
సరిపోతుంది.
చింత పచ్చి చింతకాయ ముక్కలు గింజలు తీసేసినవి. వెనకాల పెద్ద కొండ ఉంది, ఏమైనా అడవి జంతువులు ఉంటాయమ్మా?
అంతే అండి.
వస్తాయా ఇక్కడికి చేలోకి?
చేనులో కూడా వస్తానండి.
ఏమేమి వస్తూ ఉంటాయి?
అడవి పందులండి,
అమ్మా అడవి పందులు, కొండ గొర్రెలు వస్తాయా?
కొండ గొర్రెలు, నేతి బందులు,
అబ్బా,
గుర్రగేదెలు గుర్రగేదెలు కూడా వస్తాయండి.
గుర్రగేదెలు మరి అవి పొడుస్తాయి కదమ్మా గుర్రగేదెలు.
పడితే కానీ దగ్గరకు చేరండి. బెదర మన మడిచాడ తగిలితే ఉండవండి, వెళ్ళిపోతాయి.
పండు మిరపకాయలు, కాసింత ఉప్పుగడ్డ వేసి నూరుతున్నారు చక్కగా. పండు మిరపకాయల వాసన భలే వస్తుందమ్మా.
నేను ఇలా చెప్తుంటే మీకు అతిగా అనిపించొచ్చు కానండి, ఆ రోజు నేను ఈ పచ్చడి తిన్నాను. ఆ ఈ వీడియో ఎడిట్ చేసేటప్పుడు ఆ పచ్చడిని చూడగానే నాకు నోట్లో నీళ్లు ఊరాయన్నమాట. మరి పూర్వకాలం తిండా మజాకా అని అనిపించింది. ఆ పచ్చి పచ్చి వాసన ఫ్లేవర్ భలే ఉందండి.
నలిగిపోయిందమ్మా.
నలిగిపోయింది.
ఇదిగో మొత్తానికైతే ఇదిగో పచ్చి చింతకాయ పచ్చడి ఇలా వచ్చింది. ఆ దుంపలు తక్కువ దుంపలు కాబట్టి కొంచెం పచ్చడి చేశారన్నమాట. కానీ ఎండుమిరపకాయలు మాత్రం చాలా ఎక్కువ వేశారు. మరి నషాలానికి అంటుకుంటుందేమో అనుకుంటున్నాను నేను. మిరపకాయల వాసన భలే వచ్చిందమ్మా. అలా ముక్కలు కోసుకొని తింటారు కదమ్మా.
ముక్కలు కోసుకొని తింటాను.
బాగున్నట్టుంది దుంప,
బాగుందండి.
చాలా బాగా కనబడుతుంది దుంప అయితే.
ఇదిగో చూడండి చక్కగా ఎంత బాగుందో దుంప, నార దుంప అన్నమాట. కొంచెంమంది ఈ దుంపల్ని ఉడకబెట్టుకొని ఉట్టినే తింటారు. మరికొంతమంది ఆ ఈ దుంపలతో చిన్నగా పులుసు పెట్టుకొని ఇగురులా చేసుకొని తింటారు. ఇదిగో ఈరోజైతే నాకు కొత్తగా అనిపించింది అనమాట. పచ్చి చింతకాయతో బండ పచ్చడి చేసుకొని ఈ దుంప ఆ చింతకాయ పచ్చడి కలుపుకొని తినటం అన్నమాట. ఇది అసలు సిసలైనటువంటి పురాతన గిరిజన తిండి అన్నమాట, అడవి బిడ్డల తిండి. అదెవరికి? మీ మరిది గారికా?
మరిది గారు.
మీ మరిది గారికి ఆకులో కొన్ని దుంపలు, అలాగే కొంత బండ పచ్చడి. అదేమో మీ అప్పక,
మన మన
మీ మనవరాలకి, మీ అప్పకి.
మన మా అప్పకి.
అలా కలుపుకొని తింటున్నారా? ఎలా ఉందమ్మా, బాగుందా బండ పచ్చడి?
బా బాగుందండి.
ఈ దుంపలు కూడా పిండి దుంపల్లా మెత్తగా ఉండవు కదా, నయ నయ నయలు సాగుతూ ఉంటాయి.
అదా మెత్తగా ఉండదండి. సాగుతుందండి.
అవును, వీటికి ఏదో చక్కగా ఆవిరి కుడుముకో ఇడ్లీకో చట్నీ అంటించుకున్నట్టుగా అలా అంటించుకొని అలా తినడం అన్నమాట. అంటే ఆ దుంప చప్పదనం అనేది దీంట్లో ఈ పచ్చడి వల్ల కవర్ అయిపోతుంది కదా. ఇంకా ఏమేమి దుంపలు దొరుకుతాయమ్మా మనకి?
విడి దుంపలండి, చవడ దుంపలండి,
పిడి దుంపలు, సౌడ దుంపలు తెలుసు నాకు. ఇంకా
ఇంకా తేంగ దుంపలండి, అవును, చేంద దుంపలండి.
తేంగ దుంపలు, శాంత దుంపలు, ఇంకా
చేంద దుంపలు చేందుగా చేందుగా ఉంటాయండి. ఇవి బాగా బాగా తింటాయి.
సేదు సేదుగా ఉంటాయి. ఓకే. ఇంకా
ఇంకా అవండి
పిండి దుంపలు, వైము దుంపలు.
వైమ దుంపలండి.
అయితే మీరైతే ఆరు రకాలు చెప్పారు, ఇది ఇది వదిలేసారు చెప్పడం, నార దుంపలు.
నార దుంపలు వస్తుంది.
మొత్తం ఏడు రకాల దుంపలు.
ఏడు రకాల దుంపలండి.
అన్ని దుంపల్ని ఇలా తింటూ ఉంటారన్నమాట మీరు చక్కగా. ఎలా ఉందమ్మా కారం ఎక్కువ ఉందా?
ఎక్కువ లేదండి, తినే తినేలాగండి.
పర్వాలేదు, నేను తినేస్తానా? ఇదిగో అమ్మ అయితే చక్కగా చేతులా ఒలిచి కారం అంటించి ఇచ్చారు, అదే పచ్చడి అంటించి ఇచ్చారన్నమాట. ఇది నా కోసం, తింటాను, ఎలా ఉంటుందో చూద్దాం. కారం ఉందో, కారమే ఉంది, పచ్చి కారం వాసన అయితే మాత్రం అదిరిపోయింది నిజంగా, సూపర్ ఉంది. గుయ్యమన్నది నాకు. నాకు మళ్ళీ తినాలనిపిస్తుందమ్మా ఇంకోటి. ఇదిగోండి స్వయంగా ఈ అమ్మ చేతితో అంటించి ఇచ్చారన్నమాట.
తింటావా?
పచ్చిమిరపకాయల కారం అయితే మాత్రం మంచి బాగుంది.
సూపర్ ఉందా? నిజంగా భలే అనిపించిందమ్మా రుచి మాత్రం.
అయ్యాక.
నాకు ఆ పచ్చడి రుచే బాగా అనిపించింది, భలే అనిపి భలే ఉంది, బాగుంది కదండి అన్నయ్య, బాగుంది కదా అది పచ్చడి.
బాగుంది.
చింతకాయ, పచ్చి చింతకాయను వర్రకాయ వేసి. నువ్వు ఎలా తినేస్తున్నావే అంత కారం ఉంటే? నీ కారం అనిపించట్లేదా? సూపర్. ఇదిగో వీళ్ళైతే ఈ పాకలో ఉంటారన్నమాట. వర్షం వచ్చినా చలి వచ్చినా ఎండ కాసినా అన్నింటికి ఈ పాకే రక్షణ. అమ్మా నాకు మంచి దుంప తినిపించావు, చక్కగా మంచి కారం కారంగా రాతి పచ్చడి వేసి తినిపించావు. అందుకే నీకు నేను ఒక చీర తీసుకొని వచ్చాను, ఇదిగో తీసుకోండి. ఈ రెండిట్లో ఏది నచ్చింది మీకు? ఏది తీసుకుంటారు? అది నచ్చిందా? బాగుందా?
బాగుందండి.
ఒంటి మీద వేసుకోండి, ఎలా ఉంటుందో చూస్తాను. పండక్కి కొనుక్కున్నారమ్మా చీర?
ఇంకా లేదండి,
సరేలే అలా వేసుకోండి, ఇంకా మడ తిప్పుకోకుండా. ఇంకా కొనుక్కోలేదా?
ఇంకా కొనుక్కోలేదండి.
కొనుక్కుంటారా? ఇదిగో తర్వాత మీ చెల్లి ఉన్నారు కదా, ఏం పేరు చెల్లి పేరు?
మొన్న మంగమ్మ.
మంగమ్మ. మంగమ్మ చెల్లికి, మీ మంగమ్మ చెల్లికి అంటే నాకు అమ్మకి, ఆ చిన్నమ్మకి ఇది ఇవ్వు, నేను ఇచ్చానని చెప్పండి.
అలాగే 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 చెప్తా చెప్తాను.
బాగున్నాయా చీరలు?
బాగున్నాయండి.
వసంత గారు, మీరు పంపించిన చీరలు చివరి వరకు పనిచేశాను అండి. Thank you so much. చూసారు కదా ఫ్రెండ్స్, ఎవరికైనా కారం ప్రియులు ఉంటే మాత్రం ఒక్కసారైనా ఇలాంటి బండ పచ్చడి, కొండ పచ్చడిని ట్రై చేయండి. ఆ ఇలా ముక్కలు ముక్కలుగా కోసుకొని తింటారన్నమాట. ఇది తర్వాత రోజు వాళ్ళ ఇంట్లో తీసినవే. ఎన్ని దుంపలు తవ్వుకున్నారో చూడండి తర్వాత రోజు అయితే. సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా వీడియో అయితే. మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.